హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. Welcome to my YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ జడ నేను ఎలా తయారు చేశాను, ఎలా సెట్ చేశాను అన్నది మీకు చూపిస్తున్నానండి. లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. జడ చేయడానికి ప్రిపేర్ అయ్యాను, రెడీ అండి. తయారు చేసే విధానం చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ ఫ్లవర్స్తో నేను ఇప్పుడు చేస్తున్నానండి. ఈ ఫ్లవర్స్ ఏంటి అన్నది కొన్ని ఏరియాలలో నందివర్ధనం అంటారు, కొన్ని ఏరియాలలో గరుడవర్ధనం అంటారండి. నేనైతే నందివర్ధనం అని అనుకుంటున్నాను. ఎలా చేస్తున్నాను అన్నది చూడండి. ఆల్రెడీ కొంచెం వేసేసానండి. వేసిన తర్వాత తయారు చేయటం మొదలుపెట్టిన తర్వాత గుర్తొచ్చింది, మీతో షేర్ చేసుకుంటాను అన్నది గుర్తొచ్చేసి ఇంకా అప్పటికప్పటికి వీడియో తీయటానికి ప్లాన్ చేసుకున్నానండి. నెక్స్ట్ టైం స్టార్టింగ్ చేసేటప్పుడు మీకు మళ్ళీ మీతో షేర్ చేసుకుంటానండి. అందమైన నెట్ జడ తయారు చేయటం ఎలా అన్నది మీరు చూస్తూ ఉన్నారనుకోండి. చేసేటప్పుడు మనకి జడ తయారైన తర్వాత చూసినప్పుడు చాలా సింపుల్గా ఇంతేనా అనిపిస్తుంది. మనకి పెళ్లి కూతురికి పెట్టినప్పుడు మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు సూదిలోకి దారం ఎక్కించటం మీకు చూపిస్తున్నానండి. ఈ సూదికి దారాన్ని లాక్ చేస్తానండి. లాక్ చేసినప్పుడు మనకి ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవటానికి చాలా హాయిగా రిలాక్స్డ్గా ఉంటుందండి. అలా కాకుండా నార్మల్గా సూదిలో దారం ఎక్కించామనుకోండి, పోగుపోయి పక్కకి వచ్చేసేసి చికాకు వచ్చి అబ్బా ఏం చేస్తాము అనుకుంటూనే అనీజీగా తయారు చేసుకుంటాం. నేను ఇలా లాక్ చేసిన దారంతోనే హెమ్మింగ్ చేసుకుంటాను, హ్యాండ్ వర్క్స్ చేసుకుంటాను, ఇలా ఫ్లవర్స్తో కట్ చేసుకుంటాను. చెప్పాను కదండి మీకు పాపకి జడ ఎలా సెట్ చేస్తున్నాను ఏంటి అన్నది చూపిస్తానని. ఎదుగోండి, ఇలా సెట్ చేయటం మొదలుపెట్టాను. లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూసారనుకోండి, నేను పెళ్లి కూతురికి జడ ఎలా సెట్ చేశాను అన్నది మీరు మీకు చూపిస్తానండి. జడ చేయటం మాత్రం చాలా అంటే చాలా టైం పడుతుందండి. అంత టైం పట్టినా పర్లేదు, మనమే చేసుకోవాలి ఇంట్లో అన్న ఉత్సాహం ఉందనుకోండి మనం చేసుకుంటాం. అలా కాకుండా అమ్మో ఇంతసేపు నేనేం చేస్తాను అని మనసులో అనీజీ వచ్చిందనుకోండి, బయట తీసుకోవటమే కదా. నేనైతే చాలా ఇష్టంగా ఈ పూలతో నా ప్రయాణం అని మీకు లాస్ట్ టైమే చెప్పాను కదా, నేను చాలా ఇష్టంగా చేస్తానండి. నాకు టైం అస్సలు తెలియదు. హ్యాపీగా ఎలా చేయాలి, ఏ మోడల్ చేయాలి అని ఆలోచించుకుంటూ నిరంతరం చేసుకుంటూనే ఉండటానికి ఇష్టపడతాను. చూడండి, మళ్ళీ ఫ్లవర్స్ అయిపోయినాయి, మళ్ళీ కొంచెం ఫ్లవర్స్ తీసుకున్నాను. ఒకేసారి అన్ని ఫ్లవర్స్ తీసుకోనండి, కొంచెం కొంచెం నాకు కావాల్సిన ఫ్లవర్స్ తీసుకొని మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఫ్లవర్స్ తీసుకోవటం అలా ప్లాన్ చేసుకుంటాను.
నాకు ఈ ఫ్లవర్స్ అన్నీ ఎలా వస్తాయి అని అనుకుంటున్నారా? నాకు మా ఇంట్లో సర్వ్ చేసే అమ్మాయి ఉందండి, సర్వెంట్. ఆ అమ్మాయి తీసుకొచ్చి పెడుతుందండి, హెల్ప్ చేస్తుంది బాగా. ఆ అమ్మాయి పేరు భవానీ. భవానీ నాకు ఇంత మంచి హెల్ప్ చేస్తుంది కాబట్టి నేను చేయగలుగుతున్నాను ఈ ఫ్లవర్స్తో. మళ్ళీ ఎలా కడతాను అన్నది చూపించాను కదండి పాపకి, ఇలా సెట్ చేస్తున్నానండి. ఆ జడ కట్టడం అయిపోయింది. తర్వాత ఇలా చేసుకుంటూ అలా పాటలు మధ్యలో టీవీ పెట్టుకుంటానండి, పాటలు వింటూ చక్కగా నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతానండి. ఎంత లేట్ అయినా లేట్ నైట్ అయినా చేస్తాను. చెప్పాను కదండి, ఈ ఫ్లవర్స్తో నా ప్రయాణం 10 years అండి. ఈ శ్రావణ మాసం టైం అంతా పెళ్ళిళ్ళతో హడావిడి హడావిడిగా ఉండి బ్రైడల్స్కి వెళ్తూ ఇలా ఫ్లవర్స్ చేసుకుంటూ టైం తెలియకుండా గడిచిందండి. అప్పుడు మీతో షేర్ చేసుకుంటాను అని చెప్పాను కదా, కుదరలేదండి. అందువల్ల ఇక్కడ ఈ రాబోయే రోజులన్నీ నేను చేసినవి మంచి మంచి వీడియోస్, మంచిగా రెడీ చేసిన వీడియోస్ అన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. జడలేంటి, బ్రైడల్ ఏంటి, హెయిర్ స్టైల్స్ ఏంటి మీతో షేర్ చేసుకుంటాను. మీరు లాస్ట్ దాకా, అంటే నేను అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తున్నాను కదండి, చివరి దాకా స్కిప్ చేయకుండా చూసారనుకోండి, నాకు ఇంట్రెస్ట్గా ఉండి మళ్ళీ నెక్స్ట్ ఏం చేద్దాము, ఏ మోడలు మీతో షేర్ చేసుకుందామన్న ఆలోచనతో కొత్త కొత్త మోడల్స్ తయారు చేయడానికి ప్రిపేర్ అవుతానండి. ఆల్రెడీ మంచి ఫ్రెండ్స్ నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నారండి. ఫ్రెండ్స్ అంటే మీరేనండి. మీరు చూస్తూ ఉండటం వల్లే కదా నాకు ఇంట్రెస్ట్ కలిగి మళ్ళీ నెక్స్ట్ ఏం చెయ్యాలి అన్న ఆలోచనతో అలా ఆలోచిస్తూ ఇలా న్యూ మోడల్స్ తయారు చేస్తూ మీతో షేర్ చేసుకోవటం జరుగుతుందండి.
లాస్ట్ టైము ముడి వేయటానికి అంటే బన్ పెట్టి నెట్ బన్ లాగా చేసి మీకు చూపించానండి. ఇప్పుడు ఫుల్ లెంత్ జడ అండి ఇది. ఈ జడ చూయించి మీతో షేర్ చేసుకోవాలని చాలా నుంచి అనుకున్నాను, కాకపోతే బిజీ బిజీగా ఉండటం వల్ల కుదరలేదు. ఇప్పటికీ కుదిరింది. చూస్తున్నారు కదండి నేను ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది గమనించండి. మీకు ఇంట్రెస్ట్ ఉందనుకోండి ఇలా చేసుకోవచ్చండి. ఏ పనికైనా మనకి ఇంట్రెస్ట్ ముఖ్యమండి. ఇంట్రెస్ట్గా చేసామనుకోండి ఈజీగా అయిపోతుంది. ఇంట్రెస్ట్ తక్కువగా ఉండి చేసామనుకోండి చాలా టైం పట్టినట్టు బోరు కొట్టి విసుగు పుట్టి మళ్ళీ దీని జోలికి రాము మనం. నేనైతే ఈ ఫ్లవర్స్తో ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేసుకుంటూ టీవీలో సాంగ్స్ వింటూ టైం పెట్టుకుంటూ ఈ టైంకి ఇది అయిపోవాలి అన్న లెక్కలో ప్లాన్ చేసుకుంటూ హాయిగా చేసుకుంటూ ఉంటానండి. అయిపోవస్తుందండి. అందమైన నెట్ జడ తయారు చేయటం అయిపోవస్తుంది. లాస్ట్ దాకా చూసినందుకు చాలా thanks అండి. స్కిప్ చేయకుండా చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. అదిగోండి ఈ జడ చేయటం ఎలా అన్నది చెప్పాను కదా.
Thanks అండి, లాస్ట్ చివరి దాకా చూసి నన్ను ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకి మీతో షేర్ చేసుకుంటానని, మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మరెన్నో వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. చూస్తున్నారు కదండి, ఈ పాపకి గులాబీ వేణితో కూడా పెట్టేసేసి అవగొట్టేశానండి.